హలో భాక్టరీ చూడండి తనపాడల శాంతిని చేసి ఆ ఫ్యాక్టరీని తన సోదలు చేసుకొని ఆస్పి కాజేస్తూ ఆ పుర్మార్పులు చేస్తున్న పురాకతాడు మీరు కళ్ళారా చూడండి Gueehooooo <laughs> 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 గుడ్ మార్నింగ్ భగవాన్ వెరీ గుడ్ మార్నింగ్ ధర్మతేజ మీరు చెప్పినట్లుగానే కోప్రా గ్యాంగ్ నుండి మనకు అందవలసిన సరుకును నా అంతరింగ గౌడిగా పంపించాను మన మీద సిబిఐ గోపీనాథ్ రైట్ చేశాడు వాళ్ళ ఉదయాన్ని ఛేదించి కొందరిని మట్టు మనకు రావాల్సిన సరుకును మనం రాబట్టుకున్నాం కానీ నాకెందుకో అనుమానంగా ఉంది భారతదేశంలో అండర్ గ్రౌండ్ ప్రొఫెషనల్ కిల్లర్ ఈ భగవాన్ పేరు చెప్తే కొందరు ఉద్యోగాలు తమ తమ ఉద్యోగాలకు రామి రాజీనామా చేసిన చరిత్రలు కొల్ల కొల్లాలు పేరు వింటే పాలు తాగే పసివాడు దగ్గర నుండి ప్రాణాలు పెట్టుకొని బతుకుతారు అలాంటిది ఆ గోపినాథ్ వల్ల మనకు ఎటువంటి ప్రమాదం ఉందని లేదు ఒకవేళ ఎదురు తిరిగితే జిన్నా సెంటర్ టవర్ దగ్గర అయిపోతాడు భగవాన్ ఏ ఈ బంగళాలు అంటే భగవంతుడే భయపడాలి అలాంటిది ఆ ఒక సిపిఐ ఏజెంట్ వల్ల మనకు ఎటువంటి ప్రమాదం ఉండదు భగవాన్ మన ఇద్దరం కలిసి ఎన్నో నేరాలు చేసాం మూరాలు చేసాం కానీ నీకు సంబంధించినటువంటి ఈ ఎస్టేట్ ఈ ఎస్టైట్ రిక్షన్ గురించి కూడా తెలుసుకుంటే అవును మీ మామను కారు యాక్సిడెంట్ చేసి గా ఇటు ప్రజలను అటు ఫ్యాక్టరీ కార్మికులను నమ్మించాం ఇప్పుడు మన టార్గెట్ ని మరదరు శాంతి రాధా వాళ్ళని కూడా పైకి పంపించి పక్కకి మీరు ఏకైక వారసుడిగా వచ్చారు అనుకోండి మా వ్యాపారానికి ఎదురే ఉండదు చూడు ధర్మదేజ అలా చేయాలనుకుంటే ఎప్పుడో చేసి ఉండేవాడు కాస్తి కానీ నాకు ఆస్తి అందం ఇంతకాలంగా ఎదురు చూస్తున్నాను అంటే శాంతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అవును రాదా అది అమెరికాలో చదువుకుంటుంది పడవు డాన్స్ కవితలు పాటలు అంటే పిచ్చి దీన్ని చేసుకొని దాన్ని ఉంచుకున్నాను అనుకో డబ్బు రెండు సొంతం అవుతుంది నీ ఆలోచన కానీ శాంతి పెళ్లి ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా అది ఒప్పుకోలే భగనుకున్నట్టు జరగాలి లేదంటే అది కూడా పోలయ్య దగ్గరికి పోతుంది మరిచాను మన ఫ్యాక్టరీ కార్మిక నాయకులు సమ్మె చేస్తున్నారు సమ్మె చేస్తున్నారు రెండు నెలలుగా జీతాలు ఇవ్వనందుకు ఏర్చారు యదవలు ఆఖలయ్యేంతవరకు ఏరుస్తారు కేకలు వేసి వేసి కాళ్ళ వేరానికి వస్తారు వాళ్ళు చేస్తారా చూతా కాళ్ళ దగ్గరకు వస్తారు భగవాన్ ఆ కార్మిక నాయకుడు విజయ్ భగవాన్ మనం వాళ్ళ డిమాండ్కి కొప్పకపోతే ఆ కార్మిక నాయకుడు విజయ్ అమర నిరాహార దీక్ష చేస్తానని బెదిరిస్తున్నాడు విజయ్ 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 వాడేవన్న పోటుగాడా ఏదో నలుగురు అలగాల జనాన్ని నెలకేసుకొచ్చినంత మాత్రాన వాడేవన్న మగాడవుతాడా ఏదో శాంతి క్లాస్ మీద కదా శాంతి రిఫర్ చేసిందని వాడికి ఉద్యోగం ఇస్తే వాడు ఈ రోజు మనకి ఎదురు తిరిగే స్థాయికి ఎదిగాడు అన్నమాట చూడు తరువు తేజు మనం ఇద్దరు వెళ్ళి వండి కలుతాం అలాగే భగవాన్ మరి